మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో గూగుల్ సంస్థ యాక్టివిటీస్ ప్రారంభించడానికి లైన్ క్లియర్ అయిపోయింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో గూగుల్ ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పందం ప్రకారం విశాఖలో క్లౌడ్ డేటా సెంటర్ని డెవలప్ చేసేటువంటి బాధ్యతని గూగుల్ సంస్థ తీసుకోబోతుంది. దానిపైన అంతా కూడా క్లారిటీ వచ్చేసింది. కానీ ఇప్పుడు అమరావతిలో ఎలాంటి యాక్టివిటీ మొదలు పెట్టాలి, దానిపైన కూడా స్పష్టత వచ్చింది. గూగుల్ క్లౌడ్ డేటా సెంటర్ కాకుండా మిగతా సర్వీసెస్, ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ రిలేటెడ్గా, ఏఐ రిలేటెడ్గా ఉండేటువంటి ప్రోగ్రామ్స్, నిపుణతని అంటే యువతని తయారు చేసేటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, స్టార్టప్స్కి సంబంధించి, ఎంఎస్ఎంఈ సెక్టార్కి సంబంధించి, అగ్రికల్చర్కి సంబంధించి, అలానే హెల్త్ కేర్ రంగానికి గూగుల్ సంస్థ చేసేటువంటి యాక్టివిటీస్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ కంటెంట్ అంతా కూడా Amaravati కేంద్రంగా చేయాలనేటువంటి ఆలోచన చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి సంప్రదింపుల ప్రక్రియ గత కొంతకాలంగా నిర్వహిస్తుంది. రాష్ట్ర IT శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ అమెరికా పర్యటన సందర్భంలో కూడా గూగుల్తో దీనికి సంబంధించినటువంటి చర్చలు జరిపారు. రెండు అంశాలకు సంబంధించి ఒప్పందాలు కూడా జరిగినాయి. సో ఇప్పుడు తాజాగా రాజధానిలో నూట నలభై మూడు ఎకరాల భూముల్ని కేటాయించడానికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉంది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని ఏపీసీఆర్డీఏ రెడీ చేసింది. సో the ఈ భూముల్ని పరిశీలించేందుకు గూగుల్ బృందం ప్రత్యేకంగా అమరావతిలో కూడా పర్యటించినట్టుగా సమాచారం ఉంది. సో ఈ పర్యటనకు సంబంధించినటువంటి వివరాలు గోప్యంగా ఉంచినప్పటికీ కూడా ఏ ఏ ప్రాంతాలని ప్రత్యామ్నాయంగా లేదా ఏ ప్రాంతంలో గూగుల్కి సంబంధించినటువంటి కార్యకలాపాలని, కార్యస్థానాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిందో ఒకసారి పరిశీలిద్దాం. గూగుల్కి ఇచ్చినటువంటి ప్రతిపాదనల ప్రకారం చూస్తే కనుక ఇప్పుడు Amaravati ఏరియా మొత్తం కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు పరిధి ఇదంతా కూడా చూస్తే కనుక ఇక్కడ Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాగా చూస్తున్నటువంటి ప్రాంతం. సో ఏ డెవలప్మెంట్ జరిగినా కానీ ఈ కోర్ క్యాపిటల్ ఏరియా పరిధిలోనే జరగాలి. అయితే కోర్ క్యాపిటల్ ఏరియాకి శివారు ప్రాంతాల్లో గూగుల్కి సంబంధించి నూట నలభై మూడు ఎకరాల భూముల్ని ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. ఇది జాగ్రఫీ పరంగా చూస్తే కనుక నెక్కల్లు ప్రాంతంలో ఈ భూములు ఉన్నాయి. నూట నలభై మూడు ఎకరాల స్ట్రెచ్ కూడా ఒకే దగ్గర ఉంది. అయితే Amaravati కోర్ క్యాపిటల్లో శివారు ప్రాంతంగా దీన్ని చూడాల్సి ఉంటుంది. అక్కడ కనుక గూగుల్ కనుక యాక్టివిటీస్ మొదలు పెడితే ఏఐ రిలేటెడ్ ముఖ్యంగా యూట్యూబ్ అకాడమీని పెట్టాలని గూగుల్ నిర్ణయించింది. అది అమరావతిలోనే పెడతామని గతంలో కూడా ప్రకటించారు. సో ఇక్కడ యూట్యూబ్ అకాడమీని పెడతారు. యూట్యూబ్ రిలేటెడ్ ఇతర గూగుల్ రిలేటెడ్ స్కిల్స్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ సెషన్స్ కూడా ఆర్గనైజ్ చేస్తారు. ఏఐకి సంబంధించినటువంటి టూల్స్, కొత్త కొత్తగా ఏఐ టూల్స్ గూగుల్ సంస్థ డెవలప్ చేస్తుంది. వీటిపైన అవగాహన పెంపొందించుకునేందుకు కావాల్సినటువంటి శిక్షణ కార్యక్రమాలను కూడా గూగుల్ సంస్థ నిర్వహిస్తుంది. సో ఇది మొత్తానికి లొకేషన్. అలానే ఈ లొకేషన్ ఒకసారి మనం దీనికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్లో చూస్తే కనుక ఇది పూర్తిగా శివారు ఒక అంచుకున్నటువంటి ప్రాంతంగా కనిపిస్తుంది. ఇది నెక్కల్లు ప్రాంతం. నెక్కల్లులో ఉన్నటువంటి ఈ జోన్ అంతా, ఈ ఏరియా అంతా కూడా నెక్కల్లు కిందకి వస్తుంది. నెక్కల్లో ఉన్నటువంటి ప్రాంతంలో పది, పదకొండు, అలానే పది, పన్నెండు, పదమూడు, పదహారు ఈ జోన్లో వస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మెజెంటా కలర్ అంటే వైలెట్ కలర్లో కనిపిస్తున్నటువంటి ఈ బ్లాక్లోనే భూముల్ని పరిశీలించారు google సంస్థ. ఇది కంప్లీట్గా Amaravati నగరానికి శివారు ప్రాంతం అవుతుంది. అంటే సీడ్ క్యాపిటల్ ఏరియాగా ఏదో చెప్తున్నారో దాన్ని కంప్లీట్ లాస్ట్ ఎండ్ కింద మనం చూడాలి. అయితే ఇక్కడ ఈ సమీపంలోనే కర్లపూడి, బేతపూడి ఏరియాలన్నీ కూడా వస్తాయి. ఇక్కడ ఈ ప్రాంతంలోనే Amaravati ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రణాళికల్ని రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేస్తుంది. కాబట్టి ఇక్కడ భూ సమీకరణ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు కోసం జరిగేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు Amaravati రైల్వే స్టేషన్ కూడా నెక్కల్లు సమీపం నుంచి, అంటే కొత్త రైల్వే లైన్ తీసుకెళ్లేటువంటి క్రమంలో కొత్త రైల్వే లైన్ వస్తుంది రా రాబోయే రోజుల్లో. ఆ డెవలప్మెంట్ జరిగేటువంటి రైల్వే లైన్ కూడా ఈ ప్రాంతం గుండానే వెళ్తుంది. కాబట్టి ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా దగ్గరకు వస్తుంది. చూస్తే Amaravati మాస్టర్ ప్లాన్లో కూడా ఈ వైలెట్ కలర్ ఎందుకు పెట్టారు అంటే నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీస్కి ఈ ల్యాండ్ అలాట్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీ జోన్ కింద దీన్ని డిక్లేర్ చేశారు. సో ఒకవేళ google ఇక్కడ కనుక ఏర్పాటైతే google కి అనుబంధంగా మనం ఒకసారి ఈ సర్వే నంబర్స్ జాగ్రఫీ వైజ్గా కూడా చూస్తే ఇక్కడ వచ్చేటువంటి బ్లాక్స్ ఇవి పది, పదమూడు, పదిహేను, పన్నెండు, పదహారు ఈ బ్లాక్స్లో మొత్తం కలిపి నూట నలభై మూడు ఎకరాల భూములు ఉన్నాయి. నూట నలభై మూడు ఎకరాల భూముల్ని ఒకేసారి డెవలప్ చేసేటువంటి అవకాశం ఉండకపోవచ్చు, కానీ నూట నలభై మూడు ఎకరాలు కావాలనేటువంటి ప్రతిపాదన, అంటే రాష్ట్ర ప్రభుత్వం google భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా విస్తరించేందుకు కూడా ఇక్కడ భూములు కేటాయించాలని చెప్పని డిసైడ్ చేసింది. దీనికి ఇక్కడ ఇవ్వబోయేటువంటిది IT బేస్డ్గా ఉండేటువంటి IT ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రాజెక్టులోనే డిఫరెంట్ ఆస్పెక్ట్స్ని ఇందులో తీసుకోబోతున్నారు. ఏఐతో పాటు, అంటే భవిష్యత్ అంతా ఏఐతో ఉంటుందని చెప్పని భావిస్తున్నారు కాబట్టి Amaravati ని ఏఐ కేంద్రంగా మార్చాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే A I related training, skill development కార్యక్రమాలు ఉంటాయి. ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి ప్రాజెక్టులు, స్టార్టప్స్ని ఎంకరేజ్ చేసే విధంగా అక్కడ ప్రత్యేక ఇంక్యుబేషన్ సెంటర్స్ కూడా డెవలప్ చేసేటువంటి అవకాశం ఉంది. అందుకే పెద్ద ఎత్తున నూట నలభై మూడు ఎకరాల భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. google కూడా దీనికి సుముఖత వ్యక్తం చేసింది. google ప్రతినిధులు ఈ ప్రాంతాన్ని పర్యటి పర్యటించిన తర్వాత రాబోయేటువంటి రోజుల్లో అభివృద్ధి చెందేటువంటి ప్రాధాన్యం ఉన్న ప్రాంతంగా గుర్తించారు. వాళ్ళు కూడా దీనికి సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. సో ప్రభుత్వం రెండు వైపులా కూడా క్లారిటీ వచ్చింది కాబట్టి సిఆర్డిఏ మిగతా ప్రొసీజర్స్ అన్నీ కూడా చూస్తుంది. వీలైనంత వేగంగా యాక్టివిటీ మొదలు పెట్టాలి. సంవత్సరం నుంచి సంవత్సరంన్నర కాలంలో అక్కడ google క్యాంపస్ని డెవలప్ చేసే విధంగా ఒక ప్రణాళికను రెడీ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. శివారు ప్రాంతం కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చరు, యాక్సెసిబిలిటీ ప్రధానంగా ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ఇంకో విషయం ఏంటంటే ఒక ఈ ట్రాన్సిట్ హబ్ ట్రాన్సిట్ హబ్ కింద మనం చూడాలి. ఎందుకంటే ఇది outer ring road, inner ring road, అలానే ఇంటర్నల్ రింగ్ రోడ్స్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్తో కూడినటువంటి ప్రదేశం. ఇప్పుడు google కి ప్రతిపాదించినటువంటి ప్రాంతం మనం ఇక్కడ క్లియర్గా చూస్తే నెక్కల్లు ఈ ఎడ్జ్ పాయింట్లో వస్తుంది కాబట్టి ఈ ఎడ్జ్ పాయింట్లో వచ్చేటువంటి నెక్కల్లుకి సంబంధించి కంపల్సరీ భవిష్యత్తులో ఇది పూర్తి స్థాయిలో డెవలప్ అయ్యేటువంటి ప్రదేశం అనేటువంటి అభిప్రాయం ఉంది. ఈ ఈ జోన్లో వస్తుంది నెక్కల్లు. సో రైల్వే లైన్ కూడా ఇటు నుంచే ఇలా టర్న్ అయ్యి వెళ్తుంది. ఇది proposed railway line, Amaravati railway line అని ఏదైతే చెప్తూ వస్తున్నారో ఈ వెంకట వైకుంఠపురం నుంచి ఈ రైల్వే లైన్ ఇట్లా నంబూరు దాకా వెళ్తుంది కాబట్టి ఈ రైల్వే లైన్కి ఆనుకునే ఇక్కడ google క్యాంపస్ ఏర్పాటవుతుంది. సో ఒక ఎయిర్పోర్ట్కు సంబంధించిన ప్రణాళిక కూడా ఈ ప్రాంతంలోనే ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో యాక్సెసిబిలిటీ పరంగా ఇది చాలా కీలకమైనది అవుతుంది. ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణం జరిగితే inner ring road dead point కూడా ఇక్కడికే వస్తుంది. సో అన్ని విధాలా ఇది అనువైనటువంటి ప్రదేశం అని చెప్పని భావిస్తున్నారు. google ప్రతినిధులు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. అతి త్వరలోనే ఈ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసేటువంటి ప్రాసెస్ని google సంస్థ కార్యకలాపాలు ప్రారంభించడానికి అనుకూలంగా ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా డెవలప్ చేసేటువంటి బాధ్యతని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీసీఆర్డీఏకి అప్పగించినట్టుగా సమాచారం ఉంది. సో అతి త్వరలో ఈ అనౌన్స్మెంట్ ఉంటుంది. వీలైనంత వేగంగా అంటే ఒక ఆరు నెలల లోపునే google కి సంబంధించినటువంటి కార్యకలాపాలను ప్రారంభించేందుకు అక్కడ భూమి పూజలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.